శ్రమజీవుల మనోభావాలు దెబ్బతీసేటువంటి విధంగా శ్రామిక ప్రజల ప్రియమైనటువంటి నేస్తాలుగా, ప్రియమైన నాయకులుగా ఉన్నటువంటి మార్క్స్, లెనిన్ పేర్లను గుంటూరు కారం సినిమాలో విలన్లకు పెట్టడం అనేటువంటిది సరైనటువంటిది కాదు అని చెప్పేసి మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. అయ్యా త్రివిక్రమ్ గారు, మీకు నిజంగా డబ్బే ధనార్జనే ధ్యేయంగా ఉంటే కార్పొరేట్ సమాజంలో మీరు గతంలో తీసినటువంటి సినిమాలు అనేకం ఉన్నాయి. ఈ మధ్య కాలంలో మార్క్సిజానికి, కమ్యూనిస్టులకు, అలాగే కమ్యూనిస్టు నాయకులకు వస్తున్నటువంటి పేరు ప్రఖ్యాతల్ని మీరు ధనార్జన ధ్యేయంగా దండు దండుకోవడం కోసము ఈరోజు విలన్లకు పెట్టడం అనేటువంటి సమంజసం కాదు. మీ బుద్ధి చాలా చితికిపోయింది. మీరు ప్రజల మనోభావాలు తెలుసుకోవడంలో వెనుకబాటుతనానికి గురయ్యారు. మీరు నిజంగా మీరు ప్రజల కోసం ఆలోచించేటువంటి వాళ్ళైతే, నిజంగా మీరు శ్రామిక ప్రజల శ్రామిక ప్రజలకు తరపున ఉండేటువంటి పక్షాన ఉంటే ఇలాంటివి చేయడం అనేటువంటి సరైనటువంటి కాదు. మీరు యువతను పెడదారి పట్టేటువంటి విధంగా ఈ సినిమాలో పేర్లు పెట్టడమే కాకుండా కుర్చీ కుర్చీ మడత పెట్టేటువంటి బూత్ సాంగ్ను కూడా ఇక్కడ చేర్చారు. విద్యార్థుల్ని అలాగే యువతను పెడదారి పట్టేటువంటి విధంగా మీరు చేయడం జరుగుతూ ఉంది. తక్షణమే ఇలాంటి మీరు వ్యతిరేక చర్యల్ని ఆప్ ఆఫ్ చేయకుండా ఉంటే భవిష్యత్తులో జరిగేటువంటి పరిణామాలకు మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. తక్షణమే విలన్లకు జగపతి బాబుకు, సునీల్కు పెట్టినటువంటి మార్క్స్, లెనిన్ పేర్లను ఈ సినిమా నుంచి తొలగించాలని చెప్పేసి, బేషరతుగా శ్రామిక జనానికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా విద్యార్థి యువజన సంఘాలుగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.
ఈరోజు గుంటూరు సినిమాలో ఏదైతే మార్క్స్, లెనిన్, మా వీళ్ళ పేర్లు ఏదైతే విలన్గా పెట్టారో ఆ పేర్లను తీసివేయాలని చెప్పి తక్షణమే ఈ సినిమా ఎవరైతే తీశారో వాళ్ళపై తక్షణమే కేసులు నమోదు చేయాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మావో అంటే అతను వాళ్ళకి తెలియదా, వాళ్ళు పెద్ద పెద్ద మేధావులు, మార్క్స్ అంటే తెలవదా అని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే వీరు కూడా పెట్టుబడిదారు మేధావులే కదా, వీళ్ళ గురించి ఎందుకు తెలియదని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళు మేము అడుగుతా ఉన్నాం. తక్షణమే ఈ సినిమా ఏదైతే ఉందో ఈ సినిమాలో పెట్టిన విలన్ పేర్లు ఏవైతే ఉన్నాయో తక్షణమే తొలగించకపోతే మాత్రం వామపక్ష విద్యార్థి మహిళా సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తాం. సినిమాను నిలిపేయకపోతే మాత్రం ఇప్పుడే తక్షణమే మేము ధర్నాను కూడా ఇక్కడ నిర్వహిస్తామని చెప్పి సందర్భంగా ఈ సినిమా థియేటర్ యజమానులకు కూడా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.